ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గడం పట్ల జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. Darsi మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ శ్రీమతి గోళ్లపాటి సుధారాణి అధ్యక్షతన శనివారం నిర్వహించారు. విద్యాశాఖ అధికారులు సమర్పించిన నివేదిక ప్రకారం Darsi మండలంలో ఈ విద్యా సంవత్సరం 1000 మందికి పైగా ప్రైవేటు బాట పెట్టినట్లు తెలిపారు. మధ్యాహ్న భోజనం నాణ్యతను పెంచేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని చైర్పర్సన్ వెంకాయమ్మ అధికారులను ఆదేశించారు. ఎంపీడీఓ శ్రీమతి కె కుసుమకుమారి, వైస్ ఎంపీపీలు సోమదుర్గారెడ్డి, కొరివి చిన్నముసలయ్య, పలువురు సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, అలాగే వివిధ శాఖల అధికారులు సమావేశంలో పాల్గొన్నారు.
ఇది మొన్న జరిగిన ఎలక్షన్లో అందరూ ప్రజాప్రతినిధులందరూ కలిసిమెలిసి నన్ను గెలిపించినందుకు మరి మరి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సర్వసభ సమావేశంలో ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరూ సీనియర్లు కాదు, కొంతమంది జూనియర్లు కూడా ఉన్నారు. అధికారులు అందరూ వాళ్ళతో సమన్వయం చేసుకొని గ్రామంలో డెవలప్మెంట్కి ఏ విషయం అవసరం ఉందో వాళ్ళ పూర్తి సహకారంతో అన్ని గ్రామాల్లో డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే పంచాయతీ ప్రెసిడెంట్లు ప్రతి ఆమోద ముద్ర గ్రామంలో డెవలప్మెంట్ అవ్వాలంటే పంచాయతీ ప్రెసిడెంట్లు అవసరం కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా ఊరు డెవలప్మెంట్ అవసరం వచ్చిన విషయాన్ని కూడా పంచాయతీ ప్రెసిడెంట్ ద్వారా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు పంచాయతీ ప్రెసిడెంట్లు అందరినీ గౌరవించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎంపీటీసీలు కూడా గౌరవించవలసిన అవసరం ఉంది కాబట్టి గౌరవించవలసిన కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మన ఎంఈఓ గారు మాట్లాడుతా సుమారుగా మన మండలం నుంచి సుమారుగా 1000 మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు, కొంతమంది డ్రాప్ అవుట్స్ అయ్యారని చెప్పి చెప్పారు. నిజంగా చాలా బాధగా ఉంది. మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసినప్పటికి కూడా ఈ రెండేళ్లలో ఇంతమంది పిల్లలు డ్రాప్ అవుట్ నిజంగా చాలా బాధగా ఉంది. ఎంఈఓ గారు కొంచెం దృష్టి సారించి మండల వ్యవస్థ కూడా DO గారితో కూడా నేను మాట్లాడేసి నెక్స్ట్ జరిగే అడ్మిషన్స్ టైంలో కూడా పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ రావడం కోసం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇందాక వెటర్నరీ డాక్టర్ గారు చెప్పేటప్పుడు అందరికీ షీప్స్ కానీ అదేవిధంగా బఫెలో క్యాటిల్ కూడా ఇన్సూరెన్స్ చేస్తున్నారు కాబట్టి ఈ ఇన్ఫెక్షన్స్ టైంలో ఎక్కువ ఉన్నాయి, చాలా మంది వర్షాకాలంలో కూడా ఎక్కువ క్యాటిల్ చనిపోతున్నాయి కాబట్టి దయచేసి సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఆ ఇన్సూరెన్స్ 400 రూపాయలు కట్టిస్తే మనం ఒక 30,000 రూపాయలు కూడా ఏమైనా జీవం చనిపోతే 30,000 వస్తుంది కాబట్టి దయచేసి అవి కూడా మీరందరూ అవేర్నెస్ డాక్టర్ గారితో కలిసి అవేర్నెస్ చేయవలసిన కోరుతున్నాము. అదేవిధంగా పిహెచ్సిలో, సిహెచ్సిలో ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్ ఉంది కాబట్టి ఈ ఫీవర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి డెంగ్యూ కేసులు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దయచేసి డాక్టర్లు కూడా బాగా అందుబాటులో ఉన్నారు కాబట్టి ఏ వైరల్ ఫీవర్లు వచ్చినా కూడా డెంగ్యూ టెస్టులు కూడా చేపించి వాళ్ళకి సమగ్రమైన ఫీవర్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేయవలసిన అవసరం ఉందని కాబట్టి దయచేసి ఈ వసతులను ఉపయోగించుకోవాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా సిహెచ్సిలో కూడా డాక్టర్లు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అన్ని డెలివరీస్ కూడా సిహెచ్సిలో చేస్తారు. మన సిహెచ్సి ఫుల్ ఎక్విప్డ్గా అందరు డాక్టర్లు ఉన్నారు. గైనకాలజీ
అంటే ఫీల్డ్ అసిస్టెంట్ కాదు సార్, మెడికల్ రిజిస్ట్రేషన్
ఫీల్డ్ అసిస్టెంట్ ఉండగా మేడికి మస్టర్ షీట్ ఎందుకు ఇస్తున్నారు?
సార్. ఎంపీడీఓ గారు,
ఎంపీడీఓ చెప్పి
ప్రోగ్రామ్ ఆఫీసర్ గారే సార్. ప్రోగ్రామ్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు
ఎవరు ప్రోగ్రామ్ ఆఫీసులో ఆ కాగితం పెట్టి రాసిచ్చిందా?
ఎంపీడీఓ
వాళ్ళకి ఇచ్చేయమని ఫీల్డ్ అసిస్టెంట్ పక్కన పెట్టి మేట్ ద్వారా పనులు చేయించమని కాగితం పెట్టి ఇచ్చారా?
సార్. లేదు సార్.
నెక్స్ట్ కాగితం మీరు తీసుకో శుభ్రంగా.
సరే, అట్లాగే సార్.
ఎందుకు ఈ తలకాయ నొప్పి?
వంద పడితే మాత్రం జరుగుతుంది, ఊరంతా జరగటం లేదు.
సరే సార్.
మీరు అసలు ఫీల్డ్ అసిస్టెంట్ పక్కన పెట్టి మేట్కి ఎందుకు పనులు చేయించారు? ఫస్ట్ క్వశ్చన్ ఇవ్వడు కదా మాస్టర్ షీట్ లో.
సరే అదే ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు.
నెక్స్ట్ రోజు మస్టర్
సరే సార్, అలాగే చేస్తాను. మీరు చెప్పినట్టు ఏదన్నా రిటర్న్గా ఇస్తే ఇస్తాను సార్.
ఏదైనా రిటర్న్గా తీసుకోండి.
లేదు అలాగే
ఫీల్డ్ అసిస్టెంట్ తీయాలన్నా పలానా కారణాలు తీయడం, లేకపోతే వాళ్ళు రాజీనామా చేస్తే ఓకే యాక్సెప్ట్ అయిపోయింది.
అలా
ఫీల్డ్ అసిస్టెంట్ ఉండగా ఇంకో మేటు ద్వారా పనులు చేయించొద్దు. వాళ్ళనే బతిలాడి పని చేయించుకోండి. వాడికి పని చేయిస్తే వాళ్ళకి లెటర్ పెట్టించుకోండి. లేదా 4 లక్షలతో లెటర్ పెట్టించండి. కానీ ఫీల్డ్ అసిస్టెంట్ మేట్ల ద్వారా పనులు చేయించొద్దు.
అలా అలాగే
వాళ్ళ ఇష్టం దుర్వినియోగం చేసే రెస్పాన్సిబిలిటీ ఎవరు? మీరు కడతారు డబ్బులు మీకు కావాలి కట్టగా ఎవడే కడతారా?
లేదు. సరే సార్, అలాగే.
మన గైడ్లైన్స్ ఏం చెప్తే గైడ్లైన్స్ ప్రకారం చేయించాను. మనం సొంతం చేసేందుకు ఇరుక్కునేది మీరే కదా తర్వాత.
సరే
మేడం, కొత్త ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకుంటే సర్పంచ్ అనుమానం వస్తుంది కదా.
లేదు సార్, సార్ చెప్పినారు అంటే రెజల్యూషన్ ఏమన్నా అడగలేదు సార్.
ఆయన చెప్పారు, ఆయన
రెజల్యూషన్ ఏమన్నా గత 3 సంవత్సరాల్లో.
ఊళ్ళో మీరు ఎన్ని ఎస్సీ గారు ఎస్టిమేషన్ వేసి నాకు కాపీ అయ్యింది, ఎస్సీ గారికి పంపించండి.
ఓకే సార్. సార్, ఒక 1000 మంది దాకా తగ్గారు సార్.
1000 మంది
అందువల్లనే 50 మందికి సర్పంచ్ టీచర్స్ మనకు రావడం జరిగింది ఇంతకుముందు.
బాగానే. మన స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు మన స్టాఫ్ అందరూ దగ్గర 1000 మంది వస్తున్నారు. ప్రతి సంవత్సరం చేస్తారు కదా.
వస్తున్నది. ఈ సంవత్సరం కొంచెం చేరిక తక్కువగా ఉంది. ఉన్నటువంటి విద్యార్థులు కూడా కొంతమంది ప్రైవేట్ స్కూల్స్ పోవటం, అంటే ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్ పోవటం.
1000 మంది పోయారు. 1000 అంటే
మొత్తం మన గవర్నమెంట్ స్కూల్స్ వచ్చేసి 8,976 మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నారు. 7,833 మంది ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు.
సమానంగా 1000 పోతే.
కొంచెం దాదాపు.
Like, share, subscribe, and get notification.